హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మీరు ఇంట్లో పాత నాణాలు నిల్వ పెట్టారా? అయితే ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న ఒక చిన్న నాణం మీ జీవితాన్ని మార్చొచ్చు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఇందిరాగాంధీ నాణానికి 80 లక్షల రూపాయల విలువ ఉందంటూ వైరల్ అవుతున్న వార్త నిజమేనా? ఇంటర్నెట్లో చాలామంది చెబుతూ ఉన్నారు, మీ దగ్గర 5 రూపాయల ఇందిరాగాంధీ నాణం ఉంటే దాన్ని 80 లక్షలకు అమ్మచ్చు. అలాంటిది విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది కదా. కానీ ఇందులో ఎంతవరకు నిజముందో ఇప్పుడు చూద్దాం. మొదటిగా ఈ నాణం గురించి వివరంగా చూద్దాం. ఇందిరాగాంధీ గారి జ్ఞాపకార్థం 1985లో భారత ప్రభుత్వం ప్రత్యేకంగా 5 రూపాయల నాణాన్ని విడుదల చేసింది. ఈ నాణం మీద ఆమె బొమ్మతో పాటు ఇందిరాగాంధీ అనే పేరు ఉంటుంది. ఈ నాణం కొంతమంది కలెక్టర్స్కి ప్రత్యేకమైంది. ఎందుకంటే ఇది ఒక లిమిటెడ్ ఎడిషన్ కాయిన్, తక్కువ సంఖ్యలో మింట్ అయింది. 1985లో మృతి చెందిన వెంటనే రూపొందించబడింది. కాబట్టి కొన్ని ప్రత్యేక లక్షణాలున్న నాణాలకు కలెక్టర్ మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తే ఈ నాణంకు వాస్తవంగా 80 లక్షల విలువ ఉందా? సాధారణంగా నాణాల విలువ చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఆ నాణం తక్కువ సంఖ్యలో విడుదలైందా? నాణం మెటల్ ఎలాంటి దాంతో తయారైంది? ఏ మింట్లో తయారైంది? నాణం స్టేట్ గుడ్ ఉందా? ఈ స్పెషల్ ఎడిషన్ ఇందిరాగాంధీ నాణం కొన్ని వేల నుంచి కొన్ని లక్షల రూపాయల వరకు వేలం సైట్లలో అమ్ముడవుతోంది. అయితే అందరూ చెప్పినట్లుగా 80 లక్షలు రావడం చాలా అరుదైన విషయం. కొంతమంది ఈ నాణంను OLX, eBay, coin Bazaar లాంటి సైట్లలో ఎక్కువ ధరకు చెప్తున్నారు. కానీ అవి అమ్ముడవుతున్నాయా లేదా అనేది వేరే విషయం. ఇంకొన్ని ఫేక్ యాడ్స్ వెబ్సైట్స్ నమ్మి రిజిస్ట్రేషన్ పేరుతో డబ్బులు అడుగుతుంటే జాగ్రత్తగా ఉండండి. మీరు నిజంగా నాణాల అమ్మకం చేయాలంటే విశ్వసనీయమైన ప్లాట్ఫామ్, ముఖ్యంగా ఇందిరాగాంధీ నాణెం మీ దగ్గర ఉంటే దాన్ని నిల్వ ఉంచండి. ధర పెరిగే అవకాశం ఉంది. కానీ వెంటనే 80 లక్షలు వస్తాయనే భావనతో మోసపోవద్దు. మొత్తానికి చెప్పాలంటే పాత నాణాలు విలువైనవి అవ్వచ్చు, కానీ ప్రతి నాణానికి కోటీశ్వరుడు కావడం కోటీశ్వరుడ విలువ ఉండదు. విలువైనవి అవ్వచ్చు, కానీ ప్రతి నాణానికి కోట్ల విలువ ఉండదు. రేర్, అన్సర్క్యులేటెడ్, అరుదైన లక్షణాలు ఉన్నవే కలెక్టర్ మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఇలాంటి రేర్ కాయిన్స్ గురించి మరిన్ని నిజమైన సమాచారం తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.